ఇప్పుడు శ్రీగంధం చెట్ల గురించి, ఆ వ్యాపారం గురించి కొంచెం ఐడియా వస్తే ప్రతి ఒక్కరు కూడా ఈ శ్రీగంధం చెట్లకు సంబంధించినటువంటి వెంచర్స్ ఏవైతే ఉన్నాయో వాటిలలో ప్లాట్స్ కొనడం అనేది జరుగుతుంది. ముందు ప్లాట్స్ కొనడం కన్నా ముందు అసలు ఆ మెకానిజం ఏంటిది అనేది మనకు ఐడియా రావాలి. ఆ మెకానిజం ఏంటిది అని అంటే, ఆ పద్ధతి ఏంటిదంటే, చెట్లతో కూడినటువంటి ప్లాట్ల అమ్మకంలో ఉన్నటువంటి ప్రాసెస్, దాని యొక్క ఒక పద్ధతి, దాని యొక్క ప్రాసెస్ మరియు ఎస్టాబ్లిష్మెంట్ ఎట్లా ఉంటుంది అని అంటే, శ్రీగంధం చెట్లు అనేటివి మొత్తం ప్రపంచంలో దాదాపు 200 దేశాలు ఉంటే కేవలం ఒక 7-8 దేశాలలో మాత్రమే పండుతుంది గంధం. అది యూసేజ్ వాడకమేమో పూర్తి ప్రపంచం చేస్తుంది, అన్ని కంట్రీస్ యూజ్ చేస్తాయి, చాలా రకాలుగా యూజ్ చేస్తాయి. వాటిని ముందు ప్రొడక్షన్ ఎక్కడ జరుగుతుండే అంటే అడవులలో సహజంగా దొరుకుతుండే అది. ఆ అడవులలో దొరికేటువంటి శ్రీగంధం తర్వాత తర్వాత ఏం జరిగింది అని అంటే, అడవులలో ఉన్నటువంటి వనరులు పూర్తిగా తగ్గిపోయినాయి. అయితే అది ప్రజలు కానీ ప్రభుత్వం కానీ దాన్ని తయారు చేయాలంటే మన దేశంలో అది పండుతుంది కాబట్టి మన దేశంలో ఆ బిజినెస్ చేయాలి, అది తయారు చేయాలంటే దానికి ఎవరు తయారు చేయాలి అని అంటే, అది చెట్టు చేతికొచ్చి మనము కట్ చేసే స్థాయికి వచ్చేటప్పటికి ఒక 15-20 సంవత్సరాలు లేదా కనీసం ఒక 12 సంవత్సరాలు అయితే మనకు టైం పడుతుంది. మరి ఈరోజు ఒక పని మొదలుపెట్టి 12 సంవత్సరాలు, 15 సంవత్సరాలు, 20 సంవత్సరాలు దానిని సంరక్షించుకుంటూ మెయింటైన్ చేసి అప్పుడు ఫలితాన్ని ఆస్వాదించేటువంటి ఇంత దీర్ఘకాలికమైనటువంటి కెపాసిటీస్ ఇండివిజువల్స్ దగ్గర భారతదేశంలో ఇంకా రాలే. వచ్చిన వాళ్ళు చేస్తున్నారు కావచ్చు, ఒకరిద్దరు చేస్తున్నారు కావచ్చు, కానీ అందరూ కూడా ఎంత వ్యవసాయ ప్రాముఖ్యత కలిగిన దేశమైనప్పటికీ, వ్యవసాయ ఆధారిత దేశమైనప్పటికీ కూడా శ్రీగంధం చెట్ల పెంపకం అనేది అంత ఆషామాషి వ్యవహారం కాదు. దానికి కావలసినటువంటి వాతావరణము, దానికి కావలసినటువంటి భూమి, నేల, దాని మెయింటెనెన్స్, దాన్ని కూడా అది ఒక పంట, కమర్షియల్ పంట కాబట్టి దానికి రావాల్సినటువంటి సంపాదన కోసం పెట్టుబడి మనం ఏదైతే పెడతామో దాని మీద కూడా మనకు చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి పెట్టుబడి మీద. అయితే పెట్టుబడి నష్టపోకుండా మనం ఏం చేయాల్సి ఉంటుంది అని అంటే, ఆ పంట చేతికి రావడానికి రకరకాల ప్రక్రియల ద్వారా దాన్ని కాపాడుకుంటూ రావడం జరుగుతుంది. సెక్యూరిటీ కావచ్చు, దానికి తగినటువంటి సమయానుకూలంగా అందించాల్సిన పోషకాలు కావచ్చు. సో ఇలా చాలా విషయాలు ఉంటాయి దాంట్లో. అది మీకు టెక్నికల్గా మనకు వెంచర్లో దాని ప్రాసెస్ ఎలా ఉంటుంది పెంచేది అనేది మనకు చెప్తారు. సో అలా పెంచబడేటువంటి చెట్లు ఒక్కొక్క ప్లాట్లో వెంచర్ను బట్టి, సంస్థను బట్టి 10 లేదా 12 లేదా ఒక్కొక్క చోట 15 చెట్లు కలిగినటువంటి ప్లాట్లను మనము చూస్తాం. ఆ ప్లాట్లు 12 సంవత్సరాల కోసమో, 15 సంవత్సరాల కోసమో, 20 సంవత్సరాల కోసమో, లేక 18 సంవత్సరాలకు ఎంతో కొంత ఇన్ని సంవత్సరాలు అని మనకు ఆ ప్లాట్ ఇస్తున్నటువంటి కంపెనీనే లీజుకు మనకు తీసుకుంటుంది. అంటే ప్లాట్ ఓనర్ మనం తిరిగి వాళ్ళకు లీజుకి ఇస్తాం. ఎందుకు లీజుకి ఇస్తున్నాము? ఈ గంధం చెట్ల పెంపకం కోసం. ఈ చెట్లని పెంచిన తర్వాత లీజ్ అగ్రిమెంట్ ఏంటిదంటే, వచ్చిన సొమ్ముని చూడండి, ఇక్కడ మీ నుంచి వాళ్ళు తీసుకోవడం కానీ వాళ్ళ నుంచి మీరు తీసుకోవడం కానీ జరగట్లేదు. వాళ్ళ నుంచి మీకు డబ్బులు వస్తలేవు, మీ నుంచి వాళ్ళకు డబ్బులు వస్తలేవు. వాళ్ళు మీ దగ్గర లీజుకు తీసుకొని మీ ప్లాట్లో వాళ్ళు చెట్లని పోషిస్తారు, పెడతారు, పోషిస్తారు. అన్ని సంవత్సరాలు దాన్ని జాగ్రత్తగా చూసుకుంటారు. దాని టర్మ్స్ అండ్ కండిషన్స్ అవన్నీ దాని ప్రకారంగా చేసుకుంటారు. ఆ తర్వాత వచ్చినటువంటి పంటలో ఓనర్ అయినటువంటి మీకు ఎంతైతే అగ్రిమెంట్లో అనుకున్నారో సంస్థని బట్టి, పరిస్థితులను బట్టి, వెంచర్ని బట్టి అది ఓనరుకు వచ్చేది 60, వాళ్ళకు వచ్చేది 40 కావచ్చు, లేదా ఓనర్కు 50 వాళ్ళకు 50 కావచ్చు, లేదా ఎంతో మీకు కొంత, అంటే ఓనర్కు కొంత, ప్లాట్ ఓనర్కు కొంత, వెంచర్ ఓనర్కు కొంత అనేటట్టుగా, వెంచర్ సంస్థకు, ఓనర్ అంటే సంస్థ, ఆ సంస్థకు కొంత, ఈ ప్లాట్ ఓనర్కు ఇంత అనేది ఒక రేషియో, ఫిక్స్డ్ రేషియో ఉంటుంది. అంటే వెంచర్ను బట్టి, ప్లాట్ని బట్టి, వెంచర్ని బట్టి, సంస్థని బట్టి ఆ ఫిక్స్డ్ రేషియో ఉంటుంది. అందులో మార్పులు ఏం లేవు. అయితే వచ్చినప్పుడు ఆదాయం ఏ రేంజ్లో వస్తుంది అని అంటే, వచ్చినప్పుడు ఆదాయము ఒక్కొక్క చెట్టు 10 లక్షల నుండి 100 లక్షల వరకు డబ్బులు ఇచ్చే అవకాశం ఉంటుంది. ఈ మాట గుర్తుపెట్టుకోండి. ఒక్కొక్క చెట్టు 10 లక్షల నుండి 100 లక్షల వరకు కూడా డబ్బులు ఇచ్చే అవకాశం ఉంటుంది. అట్లాంటి చెట్లు 12 లేదా 15 మీ దగ్గర ఉంటే అప్పుడు మీరు ఎంత ఆర్థికంగా ఎట్లాంటి స్థాయిలో ఉంటారో ఊహించండి. మీకు 60% మిగులుతుంది, 40 వాళ్ళకి ఇచ్చినా సరే, లేదా 50-50 అయినా సరే, లేదా ఇంకా ఏ రకమైనటువంటి పర్సంటేజ్ అయినా కూడా ఎంత పెద్ద అమౌంట్ అది, ఎంత పెద్ద అమౌంట్ అది జాగ్రత్తగా గమనించండి. మీరు కొంటున్నటువంటి ఈ ప్లాటు అది ఒక ఎక్స్ట్రా గిఫ్ట్ అని కూడా మీరు భావించవచ్చు. అసలు చేస్తున్నది మీరు గంధం చెట్ల పెంపకం అని భావించి ప్లాట్ అనేది అడిషనల్గా మనకు లభిస్తుందని అనుకున్నచో మీకు అద్భుతమైన భవిష్యత్తు మీకు, మీ కుటుంబానికి, మీ భవిష్యత్ తరాలకు వస్తుంది. అందరు తీసుకుంటే, అందరు పెంచుకుంటే డిమాండ్ తగ్గుతుంది కదా అంటే, అందరు తీసుకునేది ఆధార్ కార్డే తీసుకోలేదు, ఈ ప్లాట్లు ఏడ తీసుకుంటారు? అర్థమవుతుందా మీకు? అందరు కామన్ ఐడియాలజీతో మాట్లాడద్దు. మీకు అర్థమవుతుంది, మీరు ఒక ప్లాట్ తీసుకోండి. మీకు చాలా బాగుందనిపించింది, 2 తీసుకోండి, శక్తి ఉంటే 10 తీసుకోండి, కానీ తీసుకోండి, తీసుకోండి. ప్లాటుకు ప్లాటు మిగులుతుంది, సంపదకు సంపద వృద్ధి చెందుతుంది. ఇప్పుడు ఇంకా అంజనీపుత్ర విషయానికి వస్తే, మంచిర్యాల కేంద్రంగా, మంచిర్యాలకు దగ్గరగా, స్టేట్ హైవేలకు దగ్గరగా, నాగ్పూర్ విజయవాడ ఒక రహదారి ఏదైతే ఏర్పాటు కాబోతుందో, పనులు స్టార్ట్ అయిపోయినాయి ఆల్రెడీ. అంటే ఒక కీలకమైన ప్లేస్లో ఉన్నటువంటి గొప్ప వెంచర్లు, గొప్ప ప్లేసు, సంస్థ సీనియారిటీ పరంగా కూడా చాలా దృఢమైన సంస్థ, మేనేజ్మెంట్ పరంగా కూడా చాలా స్ట్రాంగ్గా ఉంది, అనుభవం పరంగా, సేల్స్ పరంగా అన్ని విషయాలలో కూడా చాలా అద్భుతంగా పనిచేస్తున్నటువంటి సంస్థ. నాకు ఎందరో చెప్పిండ్రు దీని గురించి, అంజనీపుత్ర రియల్ ఎస్టేట్ గురించి ఎందరో చెప్పిండ్రు. నేను కూడా నాకు సరైనటువంటి ఎంట్రీ లభిస్తే మనము ఈ దిశగా ముందుకు వెళ్దామని నేను చాలాసార్లు ఆశ పెట్టుకోవడం జరిగింది. ఒకరిద్దరు ముందుకు వచ్చిండ్రు, కానీ మనకు సరైనటువంటి తోడ్పాటుతోటి ముందుకు అడుగేయడం అనేది జరగలేదు. మీకు తెలుసు, నా ఆలోచనలు వేరే స్థాయిలో ఉంటాయి, నా పనులు వేరే స్థాయిలో ఉంటాయి, నా యొక్క యాక్టివిటీస్ వేరే స్థాయిలో ఉంటాయి. కాబట్టి నేను ప్రతి విషయాన్ని కూడా ప్రామాణికంగా ఉండేటట్టుగా ముందుకు వెళ్తుంటాను. ఒక పని చేసిన తర్వాత అరెరే ఇట్లయింది అనకుండా ముందుగానే ఆ పనికి అరరే అనే అయ్యో అనే అవసరం లేకుండా చేస్తుంటాను.
మనం ఏ విషయంలో కూడా ఏదో కళ్ళు మూసి నడుస్తున్నట్టుగా కానీ, ఏదో ఊరికనే ఏదో గాలికి వచ్చిన అదృష్టంలాగా కాకుండా మనము ప్లాన్గా పకడ్బందీగా ముందుకు వెళ్తాం. కాబట్టి దానికి తగినటువంటి మనకు ఛానల్ దొరికిన రోజు ఖచ్చితంగా నేను అంజనీపుత్ర ఈ వెంచర్లో నేను పార్టిసిపేట్ చేయడము, సేల్స్ చేయడము అవన్నీ జరుగుతాయి. అయితే ఇప్పుడు గనక మీకు గనక ఇప్పుడు ఈ అంజనీపుత్ర ఎస్టేట్ వాళ్ళ వెంచర్లని చూడాలి అని అనిపిస్తే, మరి చంద్రశేఖర్ సార్ మీరైతే లేనంటున్నారు కదా, చందు సార్ మీరైతే లేనంటున్నారు కదా, మరి మాకు ఇప్పుడు చూడాలని మీరు చెప్పిన మాటలతోటి మరి ఒకసారి చూసేద్దాం, ఏమున్నది గమ్మత్తుంది, చలో పోని ఒక 2 ప్లాట్లు కొనుక్కున్నామంటే భవిష్యత్తుకు పిల్లలకు మంచిగా అయిపోతే మంచి పేరు వస్తుంది, బతికుంటే ముసలితనంలో బంగారు భవిష్యత్తు అవుతుంది అని మీకు అనిపిస్తే, ఆ సంస్థ యొక్క వెంచర్లు చూడాలని అనిపిస్తే మీరు తప్పకుండా నన్ను సంప్రదించండి. నేను సంస్థలు లేకపోయినప్పటికీ కూడా మిమ్మల్ని తీసుకెళ్ళి అక్కడ చూపించి మీకు ఇంకా అన్ని విషయాలు వాళ్ళు చెప్పే విషయాలు కాకుండా మీకేమన్నా సందేహాలు వస్తే వాటిని కూడా నివృత్తి చేసేటట్టుగా మీకు ఏర్పాట్లు చేసే అంత కెపాసిటీ నాకైతే ఉంది. అట్లాగే ఇంకా అక్కడికి పోయొచ్చిన తర్వాత కూడా మీకేమన్నా సందేహాలు మిగిలిపోతే నాతోటి చర్చించండి, ఇబ్బంది ఏం లేదు. మీకు తెలుసు నా యొక్క నెట్వర్క్ చాలా చాలా విస్తృతమైనటువంటి నెట్వర్క్ నాకు ఉంటుంది. సో కాబట్టి ఎక్కడ కూడా మీరు డౌట్ఫుల్గా ఉండే అవసరం లేదు. హ్యాపీగా అంజనీపుత్ర ఎస్టేట్లలో మీరు ప్లాట్స్ తీసుకోండి. కానీ అదే నేను ఇందాక చెప్పినట్టు ప్రతిదీ కూడా ఒక టర్మినాలజీ ప్రకారం ఏదో వాళ్ళు అడిగిన సార్ మేము ఇచ్చినాము ఇట్లా రాసిన అవన్నీ కాదు, అనామత మాటలు కాకుండా పక్కాగా ఒక ఫార్మాలిటీ టైప్ ఆఫ్ ట్రాన్సాక్షన్స్ తోటి ముందుకెళ్ళండి. ఫార్మాలిటీ ఏదో ఇది మనదే మనోడే అవి కాదు, ఫార్మాలిటీ, ఫార్మల్గా ముందుకెళ్ళండి, ఫార్మల్గా ముందుకెళ్ళండి. కుంభకర్ణుడు వరం అడిగేటప్పుడు నిర్దయగా ఉండే వరం ఏమంటే మాట చక్కగా మాట్లాడక నిద్రయ అని అడిగిండట. నిద్ర, ఆయనకి నిద్ర దొరికింది. ఒకటి పోయి ఒకటి వేయద్దు. మీ పేరు ఎక్కడున్నా అక్కడ మీ పేరు ఉండేటట్టు చూసుకోవాలి. మీరు ఇచ్చే పేమెంట్ ఆ రికార్డులో ఉండాలి. ప్రతిదీ ప్రతి ఒక్క విషయము ఫార్మల్గా ముందుకెళ్ళండి. ఈరోజు మీరు ప్రతి ఒక్క విషయం ఫార్మల్గా ముందుకెళ్తే 15 సంవత్సరాలకో 20 సంవత్సరాలకో మీకు ఫార్మల్గా వస్తాయి కట్టలు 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 డబ్బులు. సో అట్లా మీరు ఎవరైనా చూడాలనుకుంటే అంజనీపుత్ర ఎస్టేట్స్ యొక్క వెంచర్స్ని చూడాలనుకుంటే నన్ను సంప్రదించండి. నాకు చాలా మంచి నెట్వర్క్ ఉంది, చాలా పెద్ద నెట్వర్క్ ఉంది, అది మీకు కూడా తెలుసు. సో టెన్షన్ ఏం లేదు, మీకు అన్ని వివరాలు అందించే ఏర్పాటు చేస్తా. మీరు కొంటే కనుక మీకు నేను దగ్గరుండి సందేహాలు నివృత్తి చేయడానికి కానీ మీరు రమ్మంటే మీ ఎంబడి కూడా వస్తా. లేదంటే వాళ్ళ వాళ్ళ ఛానల్స్ ఉంటాయి కదా, సేల్స్ ఛానల్స్ ఉంటాయి కదా, వాళ్ళతోటి మీకు పికప్ అండ్ డ్రాప్ అరేంజ్ చేయిస్తా. మిమ్మల్ని తీసుకెళ్ళడం, చూపించడం, మళ్ళీ తీసుకురావడం అవన్నీ అరేంజ్ చేయిస్తా. అంత కెపాసిటీ నాకైతే ఉంది. సో ఇక్కడ దీన్ని రియల్ ఎస్టేట్ వెంచర్ అని కాకుండా మీరు ఒక రైతు పాత్రని పోషిస్తున్నట్టుగా భావించుకోండి. మీరు కౌలుకి ఇచ్చే రైతు కావచ్చు, మీ ప్లాట్ని కౌలుకి ఇస్తున్నారు అనుకోండి, ఏదన్నా అనుకోండి, కానీ మంచి భవిష్యత్తు అయితే మీ కుటుంబానికి ఉంటుంది, మంచి భవిష్యత్తు ఉంటుంది. కాబట్టి గంధం చెట్లని పెంపకాన్ని అడాప్ట్ చేసుకోండి. 1, 2, 3, 10 మీ శక్తి అనుసారము, మీ ఇష్టానుసారము తీసుకోండి. నన్ను ఎనీ టైం సంప్రదించవచ్చు. Thank you.